ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి వృత్తాంతం ధనేశ్వరుడి కథ అని శ్రీకృష్ణుడు సత్యభామకు చెబుతున్నటువంటి పద్మపురాణాంతర్గతమైనటువంటి ధనేశ్వరుడి కథ వినాలి మనం. ఈ కథ సత్సంగంలో ఉండేటువంటి గొప్ప విశేషాన్ని తెలియజేస్తూ ఉంటుంది. సత్యభామకు చెప్తున్నాడు ఆయన, పూర్వం అవంతిపురంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సహజంగా ధనికుడు, కానీ కులాచార భ్రష్టుడై పాపాసక్తుడై చరించేవాడు. కులాచార భ్రష్టుడు అంటే ప్రతి కులానికి కూడా కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. వాటిని వదిలిపెట్టి సంచరించడమే ఆచార భ్రష్టుత్వం అంటారు. అలాగే ఇంకా పాపాసక్తుడై ఉన్నాడు అంటే పాపములు చేయడం పట్ల మంచి ఆసక్తిగా ఉన్నాడు. అది పాపకార్యం చేయాలంటే చాలామంది భయపడతారు, అయ్యో ఆ పాపం మాకెందుకండి అంటూ ఉంటారు. అది పాపం అని తెలిస్తే దాన్ని చేయడానికి చాలామంది వెనుకాడతారు కూడా. కానీ ఇతను పాపము అనేటువంటి దాని గురించి అసలు పట్టించుకోడు. పైగా అలాంటి కార్యక్రమాలు ఎక్కువ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడన్నమాట. అందులో భాగంగా అస అసత్య భాషను వాడతాడు, అవసరమైతే దొంగతనాలు చేస్తాడు, అలాగే వేశ్యాగమనం చేస్తూ ఉంటాడు, మధుపానం చేస్తాడు అనేటువంటి అతనికి ఉండేటువంటి వాళ్ళందరూ కూడా దుర్జన సాంగత్యం, సజ్జన సాంగత్యం పోయింది, దుర్జన సాంగత్యంతో ఉన్నాడు, దుష్టులతో కూడుకుని ఉన్నాడు. అందువల్ల అతనికి ఏ విధంగానూ పుణ్యఫలం ఏ రూపములోనూ సంక్రమించట్లేదు అతనికి. అలా పాపాత్ముడై ఉన్నాడు. అలా చేస్తూ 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 అతడు వర్తక నిమిత్తం ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్ళడం అనేటువంటి అలవాటు కూడా ఉంది. అంటే ఒక ప్రాంతం, ఇదివరకు దేశాలు అనేవారు ఇవన్నీ కూడా. ఇప్పుడు తమిళం వాళ్ళు మద్రాసు అనుకోండి, చెన్నై వెళ్ళాలనుకోండి, ఇప్పుడు తమిళ దేశం వెళ్ళాడు అనేవారు. అలాగా ఇప్పుడు మనం పంజాబ సింధు గుజరాత్ మరాఠా అని మనం జనగణమన పద్యాల్లో వాటిల్లో చదువుతాం. అలాగే ఏంటంటే వంగదేశం అని ఈ విధంగా అంటూ ఉండేవారు మన ఇవి మన రా ఇప్పుడు మన దేశంలో రాష్ట్రాలుగా చెప్పుకుంటున్నాం. అలాగా ఒక్కొక్క ప్రాంతాలకు వెళ్ళేవాడు. అలా ఒక్కసారి మాహిష్మతి నగరం అనేటువంటి చోటుకి చేరాడు. అక్కడ చుట్టూరా బ్రహ్మాండమైన నర్మదా నది ప్రవహిస్తోంది. నర్మదా నది ప్రవహించేటువంటి ఆ పట్టణానికి చేరుకున్నాడు తన వ్యాపారం కోసం. ఆ వర్తకుడు ఆ ఆ పట్టణంలో వ్యాపారం చేస్తుంటే కార్తీక మాసం వచ్చింది.
అక్కడ బ్రహ్మాండమైనటువంటి దేవాలయం ఉంది. ఎప్పుడైతే కొన్ని పర్వదినాలకి ప్రజల్లో చైతన్యం వచ్చేస్తుంది, ఎవరు చెప్పక్కర్లే. అందువల్ల కార్తీక మాసం రాగానే పైగా నర్మదా నదీ తీరం, అందువల్ల పుణ్యతీర్థం అయ్యింది అక్కడ. అందువల్ల మంచి దేవాలయం ఉంది, పుణ్యక్షేత్రం ఉంది. అందువల్ల తీర్థము క్షేత్రము కలిసినటువంటి పవిత్ర ప్రదేశం కాబట్టి చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది ప్రజలు వస్తూ ఉంటారు. అక్కడికి పెద్ద యాత్రాస్థలం అవుతుంది. అందువల్ల ధనేశ్వరుడు ఏం చేశాడంటే, ఇది కార్తీక మాసము, అనేక మంది ప్రజలు వస్తూ ఉంటారు, తన వ్యాపారం బాగా జరుగుతుంది, తన కంబళ్ళు అవి అమ్ముతాడు అతను. అందువల్ల తన వ్యాపారానికి ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం చాలా బాగుంటుంది, అనేక మంది వస్తూ ఉంటారని ఆ గుడికి సమీపంగా ఉండేటువంటి ప్రదేశంలో ఒక దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని తన వ్యాపారం చేసుకుంటున్నాడు. ఇతనికి భక్తి లేదు, శ్రద్ధ లేదు, ఏమీ లేదు. కానీ దైవానుగ్రహంతో దేవాలయ ప్రదేశానికి దగ్గరగా వచ్చాడు. ఎప్పుడైతే అలా దగ్గరగా వచ్చి ఉన్నాడో రోజు ఏమవుతోంది, ప్రతిరోజు నర్మదా నది స్నానం. రోజు మామూలు తన పుణ్యం కోసమని కాకపోయినా నిత్య స్నానం అనేటువంటి చెయ్యాలి కదా ప్రతి వాళ్ళు. అందువల్ల ఆ స్నానం నర్మదా నది దగ్గరగా ఉంది కాబట్టి నదీ స్నానం చేస్తున్నాడు. ఆ విధంగా ప్రతిరోజు కార్తీక మాసంలో పుణ్య నదీ స్నానం చేసిన ఫలితాన్ని తనకు తెలియకుండానే పొందుతున్నాడు. ఇంకా తను ఏమీ జపము చేయడు, తనేమీ ధ్యానం చేయడు, తనేమీ పూజలు చేయడు. కానీ అవి చేస్తున్న వాళ్ళందరినీ చూస్తున్నాడు. చూసారా, ఇదివరకు వేశ్యల చుట్టూ తిరిగేవాడు, దొంగతనం చేసే వాళ్ళతో తిరిగేవాడు, అబద్ధాలు ఆడే వాళ్ళతో తిరిగేవాడు, మధుపానం చేసేవాడు. అంటే మధుపానం అంటే ఇవన్నీ బ్రాంతి షాపులు వీటి చుట్టూ తిరుగుతూ ఉండేవాడు, ఆ వాళ్ళు అలాంటి వాళ్ళు తాగే వాళ్ళందరి చుట్టూ తిరిగేవాడు, ఇలాంటి పనులు చేసేవాడు. ఇప్పుడేమైంది, స్నానాలు చేస్తున్నాడు. స్నానం చేసి వచ్చేటువంటి వాళ్ళందరినీ చూస్తున్నారు. అందులో మహామహా యోగులు ఉంటున్నారు, సన్యాసులు ఉంటున్నారు, పుణ్యాత్ములు ఉంటున్నారు. వాళ్ళని కంటితో చూస్తున్నాడు. వాళ్ళేమో నామస్మరణ చేసుకుంటూ వెళ్తున్నారు, గోవిందా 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 అని కొంతమంది, నమశివాయ నమశివాయ అని కొంతమంది. ఆ విధంగా నామస్మరణలు దైవనామస్మరణలు చేసుకుంటూ వెళ్తుంటే అవన్నీ వింటున్నాడు, వాళ్ళందరినీ చూస్తున్నాడు. అంటే అనేక రకాల దేవతార్చన విధులు చేసే వాళ్ళని చూస్తున్నాడు, నృత్య గానాలు చూస్తున్నాడు. కొంతమంది భజనలు చేసుకుంటూ కోలాట భజనలు అవి వేసుకుంటూ దైవ కీర్తనలు చేస్తుంటే అవి చూస్తున్నాడు. మంగళవాద్యాలతో కొంతమంది వస్తున్నారు, మంగళవాద్యాలు చూస్తున్నాడు. అలాగే హరికథలు అవి ప్రోగ్రాములు అవి ఏర్పాటు చేశారు, అక్కడ పురాణ శ్రవణాలు అవి ఏర్పాటు చేశాడు, అవన్నీ వింటున్నాడు. తన వ్యాపారం మీదే ఉన్నాడు దృష్టి, కానీ తనకు తెలియకుండానే చెవిలో ఇవి పడుతున్నాయి, కళ్ళకేమో ఇవన్నీ కనపడుతున్నాయి.
తను వాళ్ళ మధ్య ఉంటున్నాడు. అందువల్ల విష్ణు ముద్రలు ధరించిన వాళ్ళు ఉన్నారు. విష్ణు ముద్రలు ధరించడం అంటే చక్రాంకితులు అని చెప్పి శంకు చక్రాలు అటు భుజం మీద ఇటు భుజం మీద వేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని చూశారు. తులసిమాలలతో బ్రహ్మాండంగా వెళ్తున్నటువంటి వాళ్ళందరినీ చూశాడు. నెల పొడుగునా అక్కడే ఉండడం వల్ల కొంతమందితో పరిచయం అయింది వాళ్ళతోటి. వాళ్ళ అనుభవాలు వింటున్నాడు. ప్రతి సంవత్సరం ఎక్కడి నుంచో వస్తాం మేము అంటున్నారు వాళ్ళు. వాళ్ళ పారవస్యాన్ని వింటున్నాడు, వాళ్ళ భక్తి భావన చూస్తున్నాడు, వారితో సంభాషిస్తున్నాడు. అనుకోని విధంగా అప్పుడప్పుడు వాళ్ళు టచ్ అవుతున్నారు. అంటే టచ్ అవ్వడం అంటే స్పర్శింపబడే ఆ జనం రద్దీలో అటు ఇటు తిరగడంలో కొంతమందిని ముట్టుకుంటున్నాడు. వాళ్ళలో పుణ్యాత్ములు ఉంటున్నారు. తుదకు ఆ సజ్జన సాంగత్యం వల్ల అప్పుడప్పుడు తనకి తెలియకుండానే విష్ణునామస్మరణ చే చేయటం అలవాటు అయ్యింది. కొద్ది కొద్దిగా వింటున్నాడు, చూస్తున్నాడు, వాళ్ళ మధ్య తిరుగుతున్నాడు. నెల రోజులు అలా గడిచిపోయాయి. కార్తీక మాసం చివరి రోజు వచ్చేసింది. విష్ణు జాగరణ చేశారు ఒకరోజు ఇక్కడంతా కూడాను. విష్ణు జాగరణ కూడా చేస్తూ తను పాల్గొన్నాడు. ఏవో బేరాలు ఉంటాయి, ఏవో ఒకటి అని చెప్పేసి ఆ వాళ్ళందరూ తెల్లవారులు అక్కడ జరుగుతుంటే తను కూడా ఉన్నాడు. అంటే తనకు తెలియకుండా జాగరణ కూడా చేసినట్టయింది. పౌర్ణమి నాడు గో బ్రాహ్మణ పూజలను ఆచరించి దక్షిణ భోజనాదులను సమర్పించే వ్రతస్థుల్ని చూశాడు. తను ఏమీ చేయలేదు కానీ గోపూజలు చేసిన వాళ్ళని చూశాడు. ఉపవాసాలుండి బ్రా దక్షిణ భోజనాదులన్నీ సమర్పించేటువంటి వాళ్ళని చూశాడు. సాయంకాలం శివప్రీత్యర్థం చేయబడే దీపోత్సవాలన్నీ చూశాడు. సాయంకాలం శివాలయంలో జరిగేటువంటి దీపోత్సవం చూస్తున్నాడు. అది శివుడికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఇక్కడ శ్రీకృష్ణుడు అంటున్నాడు, సత్యబాబా, నాకు అత్యంత ప్రీతికరమైనటువంటి కార్తీక మాసంలో శివారాధన దేనికి అని ఆశ్చర్యపడుతున్నావా? ఎవరైతే నన్ను శివుణ్ణి భేదభావంతో చూస్తారో వారి యొక్క సమస్తమైన పుణ్యకర్మలన్నీ వృధా అయిపోతాయన్నాడు. శివకేశవ భేదమును ఎంచరాదు. శివుడు వేరు కృష్ణుడు వేరు అని కాని, శివుడు గొప్ప విష్ణువు తక్కువ అని కాని, లేకపోతే విష్ణువు గొప్ప శివుడు తక్కువ అని కాని, మేము శివాలయానికి వెళ్ళమని కానీ, అసలు మేము విష్ణు స్మరణ చెయ్యమని కానీ, ఈ విధంగా రెండు రకాలుగా అన్నటువంటి వాళ్ళు అటు శివుడి యొక్క అనుగ్రహానికి దూరం అవుతారు, ఇటు విష్ణువు యొక్క అనుగ్రహానికి దూరం అవుతారు. కాబట్టి శివకేశవ భేదము ఎంచకూడదు సత్య అని సత్యభామతోటి శ్రీకృష్ణుడు మనందరికీ ఉపదేశిస్తున్నాడు. శివుడు కార్తీక పౌర్ణమి నాడే త్రిపుర సంహారం చేసిన వాడు అవడం చేత ఆయన్ని ఆ రోజున ఆరాధిస్తారు. అందువల్ల ఇక్కడ ధనేశ్వరుడు ఏం చేస్తున్నట్ట, పూజా మహోత్సవాల పేరు చెప్పి అక్కడ వ్యాపారం కోసం అక్కడ ఉండడంలో కార్తీక మాసం నెల రోజులు జరిగే రకరకాల ఉత్సవాలు చూస్తున్నాడు. ఆ రోజు ఈ ఉత్సవం ఈ ఉత్సవం అని వింటున్నాడు. వాళ్ళు చెప్పుకునేటువంటి మాటలను బట్టి వాళ్ళు వీళ్ళు ఇచ్చేటువంటి ప్రసాదాలు తింటున్నాడు. ప్రసాదాల సమయంలో ఆ ప్రసాదాల కోసమైనా గుళ్ళోకి వెళ్ళడం అలవాటు చేసుకున్నాడు. గుళ్ళోకి వెళ్ళి ప్రసాదాల టైంలో ప్రసాదాలు తీసుకుంటున్నాడు. ఈ విధంగా అక్కడే తిరుగుతున్నాడు. ఆ విధంగా అంతా చేస్తుంటే ఆఖరి రోజు మా ఉత్సవం జరుగుతున్న సమయంలో విధివశాత్తు విధి ఎప్పుడు ఏ రూపంలో ఎవరిని ఎలా కబలిస్తుందో తెలియదు, ఎవరిని ఎలా అనుగ్రహిస్తుందో తెలియదు. అందువల్ల అతనికి కాలసర్పం రూపంలో వచ్చింది. ఒక మంచి తాచుపాము రూపంలో కృష్ణ సర్పం వచ్చి అతన్ని కాటు వేయడం జరిగిపోయింది. చూసుకుంటప్పటికి అయ్యయ్యో పాము పాము అనుకున్నారు, కాటు వేసేసింది. బ్రహ్మాండమైనటువంటి విషాన్ని కం చిమ్మేసింది. ఎప్పుడైతే పాము కాటుకి గురయ్యాడో స్పృహ కోల్పోయాడు, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. గొబగొబా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అయ్యో అయ్యో అని చెప్పేసి వాళ్ళు చేసినటువంటి ఆ గుడిలో చేసినటువంటి భగవంతుడికి సమర్పించినటువంటి అభిషేక ద్రవ్యాల్లో ఉన్నటువంటి తులసి జలం తీసుకొచ్చారు. గొబగొబ తులసి జలం తీసుకొచ్చి తులసి తీర్థం నోట్లో పోశారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ భక్తులే. ఆ సమయంలో చాలా మంది పోగొడ్డారు అయ్యో అంటూ అరహర అంటున్నారు, కొంతమంది గోవిందా గోవిందా అంటున్నారు. ఆ నామస్మరణ చేస్తున్నాడు, వాళ్ళందరినీ చూస్తున్నాడు. ఆ గోవింద నామస్మరణ చెవిలో పడింది, వాళ్ళందరి వైపు చూస్తున్నారు. అందరూ భక్త జనులై ఉండి కార్తీక నియమాలను పాటించిన వాళ్ళు అయి ఉన్నారు. వాళ్ళందరినీ అలా చూస్తూ వాళ్ళు అంటున్నటువంటి గోవింద నామస్మరణ వింటూ దేహాన్ని విడిచిపెట్టేశాడు, ప్రాణం విడిచిపెట్టేశాడు. మరుక్షణం ఏమైంది, యమదూతలు వచ్చేసారు. రూల్ ప్రకారం యమదూతలు వచ్చేస్తారు కదా సాధారణంగా. యముని వద్దకు తీసుకువెళ్లారు. యమధర్మరాజు అతని పాపపుణ్యాల గురించి విచారణ ఆరంభిస్తే చిత్రగుప్తుడు, హే ధర్మరాజా, వీడు ఆగర్భ పాపాత్ముడే కాని అనువంతమైన పుణ్యం చేసిన వాడు కాదు అని చెప్పేశాడు. పాత లిస్టు మొత్తం చెప్పాడు. అసలు వీడు శ్రీమంతుడు, ఆగర్భ శ్రీమంతుడు, కానీ అనువంత పుణ్యాన్ని కూడా చేయలేదు. అందుకే చూడండి, యథాశక్తి అంటూ ఉంటారు. మన శక్తిని బట్టి మనం దాన ధర్మాలు చేయాలి, మన శక్తిని బట్టి మనం సేవా కార్యక్రమాలు చేయాలి. అందువల్ల ఎంత శ్రీమంతుడైతే లాభమేముంది, ఎవ్వరికీ ఏమీ ఉపయోగపడలేదు. చివరికి ఈ విధంగా ఎక్కడో ఏదో ప్రదేశంలో తన తన ఊరు కాని చోట, తన వాళ్ళు లేని చోట మరణించాడు. కాబట్టి చిత్రగుప్తుడు ఏం చెప్తున్నాడు, ఫస్ట్ ఫస్ట్ పేరాల్లో ఉన్నటువంటి విషయం అంతా కూడా అతని జీవిత కాలంలో జరిగినట్టు ఆ పాపాత్ముడితుడు అనువంతమైన పుణ్యం చేసిన వాడు కాదు అన్నాడు. వెంటనే ముందేం చేశాడు, వీడు కూడా తర్వాత చూద్దాం కేసు వాయిదా అన్నట్టుగా ముందు దూతల చేత ధనేశ్వరుని తలను చేత కొట్టి పడేసి కుంభీపాకంలో పడేయండి అన్నాడు. వీడి తలను చేత కొట్టేయండి, కుంభీపాకం అనేటువంటి పాకం ఆ నరకంలో అందులో పడేయండి అన్నాడు.
అందులో పడేశారు వీళ్ళు తీసుకెళ్ళి. చిత్రం ఏంటంటే ఆ అగ్ని అగ్ని ఓ వెదజల్లేటువంటి అగ్ని జ్వాలలతో ఉన్నటువంటి ఆ నరకంలో పడేద్దామని అందులో పడేస్తే అగ్ని జ్వాలలన్నీ చల్లారిపోయాయట. చప్పున చల్లారిపోయాయి మొత్తం. ఆశ్చర్యపోయారు వాళ్ళందరూ. ఇప్పటి వరకు ఎప్పుడూ జరగలేదు ఇదేమిటని చెప్పేసి గబగబా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి విన్నవించారు. ప్రభు ప్రభు చాలా విచా అద్భుతం జరిగిపోయింది, ఎప్పుడూ లేనటువంటిది కుంభూపాక కుంభీపాకంలో ఉన్నటువంటి అగ్నిజ్వాలలన్నీ ఈ ధనేశ్వరుడు అనేటువంటి వాడిని పడేయగానే చల్లారిపోయాయి అనేటప్పటికీ యమధర్మరాజు ఆశ్చర్య చేశాడు. పునర్విచారణ, వెంటనే అసలు ఏమిటి తెలుసుకుందాం, ఏమిటి కారణం ఏమిటి అని చెప్పేసి పునర్విచారణకు ఆదేశించి మళ్ళీ సభను ఏర్పాటు చేశాడు. ఆ సమయంలో నారద మహర్షి అక్కడికి వచ్చాడు. నారద మహర్షి రాగానే యమధర్మరాజు సంతోషంతో నారద మహర్షిని ఆహ్వానించాడు. అప్పుడు చెప్తున్న నారదుడు అక్కడ జరుగుతున్న విషయం విని ఇలా జరిగిందని తెలిస్తే అతను దివ్య దృష్టితో చూసి నారద మహర్షి, ఓ యమధర్మరాజా, ఈ ధనేశ్వరుడు పాపాత్ముడే కావచ్చు, ఎటువంటి దాన ధర్మము చెయ్యనటువంటి హీనుడే కావచ్చు, కానీ చివరి రోజుల్లో నరక నివారకాలైనటువంటి పుణ్యాలను ఆచరించాడు. మరణించేటువంటి చివరి రోజుల్లో ఆ నెల రోజులు కూడా నరకాన్ని నివారించేటువంటి పుణ్యకార్యాలన్నీ ఆచరించేశాడు ఇతను. కనుక ఇతన్ని ఏ నరకము ఏమీ చేయలేదు. ఎందుకంటే ఇతను పవిత్రమైన కార్తీక మాసంలో సజ్జనుల యొక్క సాన్నిధ్యంలో గడిపాడు, పుణ్యపురుషులను దర్శించాడు, పుణ్యపురుషుల్ని స్పర్శించాడు, వాళ్ళని తాకాడు, వాళ్ళని దర్శించాడు. ఇంకా ఏం చేశాడు? సంభాషించాడు వాళ్ళతోటి. కాబట్టి అలా చేసినప్పుడు ఆ సజ్జనుల యొక్క పుణ్యంలో ఆరవ భాగం పుణ్యాన్ని ఇతను పొందుతున్నాడు. ఆ విధంగా ఇతనికి ఆరో భాగం పుణ్యం వచ్చేసింది సజ్జన సాంగత్యం వల్ల. అంటే ఎప్పుడు కూడా సజ్జనులతోటి మంచి వాళ్ళతో కూడుకుని ఉండేటువంటి సాంగత్యం అంత గొప్ప అవకాశాన్ని ఇస్తుంది. కార్తీక వ్రతస్థుల సహజీవనం వలన ఇతను కూడా సంపూర్ణ కార్తీక వ్రత ఫలాన్ని ఆర్జించుకున్నాడు. నెల్లాళ్ళు కార్తీక మాసంలో నర్మదా నది స్నానం చేశాడు, గుడికి దగ్గరగా ఉన్నాడు, గుళ్ళోకి వెళ్ళి ప్రసాదాలు అవి స్వీకరించాడు, దీపోత్సవాలు చూశాడు, సజ్జనులతో తిరిగాడు, సజ్జనులతో మాట్లాడాడు, సజ్జనులను స్పర్శించుకున్నాడు, అనేక రకాలైనటువంటి నామ కీర్తనలన్నీ కూడా విన్నాడు.
అంత గొప్ప ఫలితాన్ని పొందాడు. అలాగే జాగరణ ఫలితాన్ని కూడా పొంది ఉన్నాడు. అందువల్ల కార్తీక వ్రతస్థులతో సహజీవనం చేయడం వల్ల ఇతను సంపూర్ణమైనటువంటి కార్తీక వ్రత ఫలాన్ని పొంది ఉన్నాడు. అంతేకాకుండా అవసాన దశలో అంటే అంత్యకాలంలో ఇతడు హరిభక్తుల చేత తులసి తీర్థాన్ని పొందాడు. అతను గుటక వేశాడు తులసి తీర్థం. అంత్యకాలంలో తులసి తీర్థం సేవించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అసలు నిజం చెప్పాలంటే ప్రతి ఇంట్లోనూ కూడా చాలా కాలంగా తులసి ఆకులు వేసినటువంటి నీరు ఎప్పుడూ చెంబులో ఉంటూ ఉంటుందిట. భగవంతుడికి తులసి పత్రాలు సమర్పించి ఆ నివేదనగా సమర్పించి పూజలో సమర్పించిన తులసి పత్రాలని ఓ చెంబులో వేసి ఉంచుతారు. తాగేటప్పుడు ఆ నీళ్లు తాగుతూ ఉండడం వల్ల బ్యాక్టీరియా ఏమీ కూడా ఉండకుండా ఉంటుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. తులసి తీర్థం అనేటువంటి చాలా మంచిది. అదే సమయంలో ఎప్పుడైనా ఊహించినటువంటి అనుకోని పరిస్థితుల్లో అంత్యకాలం సమర్పించి సమీపించినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే, పెద్దవారు ఎవరికైనా అంత్యకాలం సమీపించినటువంటి పరిస్థితిలో ఉన్నట్లయితే గమ్మున అయ్యో ఇంకా ప్రాణం పోయేటట్టుంది అన్నప్పుడు గొబగొబ రెడీగా ఉన్నటువంటి ఆ నీళ్లు, వాళ్ళు తులసి నీళ్ళని అనుకోకపోయినా కొంచెం దాహం పోద్దాం అనుకున్నప్పుడైనా సరే గప్పున ఆ చెంబు తీసుకొస్తారు. ఆ చెంబు తీసుకున్న అందులో తులసి దళాలు ఉండడం వల్ల ఆ తులసి దళ గుటక కనుక వేసినట్లయితే సర్వపాపాలు పోయి పుణ్యాత్ములైపోతారట. అందువల్ల గుటక వేయలేని వాళ్ళకు కూడా నోట్లో పోస్తారు. కానీ అది పెద్ద ప్రయోజనకారి కాదు. వాళ్ళు ఒక గుటక వేయగలగాలి. గొంతుకులోకి దిగింది అంటే అది అంత విశేషం. ఇక్కడ ఇతనికి గుడికి దగ్గరగా ఉండడం వల్ల, భక్తులందరూ సమూహంగా ఉండడం వల్ల ఇతను తులసి తీర్థాన్ని సేవించాడు అంత్యకాలంలో. అలాగే చెవులకులోకి హరినామస్మరణ వెళ్ళింది, దైవనామస్మరణ వెళ్ళింది. ఎందుకంటే అక్కడ అందరూ భక్తులు ఉన్నారు. ఆ భక్తులు ఉన్న చోట మిగతా ఇళ్లల్లో ఏవైనా అలా మరణాలు ఏవైనా జరిగేటప్పుడు అందరూ కంగారులో ఉండడం, ఆతురత ఉండడం, ఏడుస్తూ ఉండడం, ఈ గొడవలో ఉండడం వల్ల ఏమవుతుందంటే దైవనామస్మరణ ఏమి జరిగే అవకాశం ఉండదు అక్కడ. అతనికేమైనా సృహుండి దైవ భక్తుడై ఉంటే అతనంతట అతను ఏమైనా నామస్మరణ చేసుకునే పరిస్థితి ఉంటే ఏమైనా మోక్షాన్ని పొందుతాడు తప్ప లేకపోతే అవకాశం లేదు. కానీ అక్కడ ఎవరైనా అంటూ ఉంటే అవి చెవిలో పడతాయి. అందువల్ల నామస్మరణ ఎప్పుడు దైవనామస్మరణ. అందుకే వాళ్ళ పేర్లలో కూడా మనుషులకి దైవం పేర్లు పెట్టేవారు. అందువల్ల ఆ విధంగా అయినా హరి వచ్చాడా, నారాయణ వచ్చాడా అని చెప్పేసి, దుర్గ వచ్చిందా, రామకృష్ణ వచ్చాడా, ఇలాగ దేవుడి పేర్లు పెట్టేవాడు వెంకటేశ్వరరావు వచ్చాడా, ఇలాగ ఏమైనా పేర్లు, కొడుకుల పేర్లు, కూతుళ్ళ పేర్లు, మనవల పేర్లు, ఇవన్నీ దైవనామ పేర్లు ఉంటాయి. ఆ పేర్లని పిలవడం వల్ల కూడా అంత్యకాలంలో ఆ దైవనామస్మరణ వినేటువంటి పరిస్థితి వస్తుంది. అందువల్ల నారదుడు చెప్తున్నాడు, తులసి తీర్థం సేవించాడు, అంత్యకాలంలో హరినామస్మరణ విన్నాడు. కాబట్టి హరిప్రియుల యొక్క ఆదరణకు పాత్రుడైనటువంటి ఈ ధనేశ్వరుడు నరకానుభవానికి అతీతుడైపోయాడు. నరకం ఇతనికి లేదు, ఇంకా నరక నిర్మూలన అయిపోయింది ఇతనికి. ఒకసారి జస్ట్ అలా ప్రవేశించిన దాంతో అయిపోయింది ఇంకా. కాబట్టి ఇతడు పుణ్యాత్ముడైపోయాడు, ఇతడు నరకాన్ని మందు ఉండడానికి అనర్హుడు అని చెప్పేసి చెప్పేటప్పటికీ యమధర్మరాజు కూడా ఆశ్చర్యపోయాట. అంటే సజ్జన సాంగత్యం అంత గొప్పది. ఎప్పుడైనా మంచి ప్రదేశాల్లో నివసించాలని కోరుకోవాలి, మంచి వాళ్ళతో కలిసి ఉండాలని కోరుకోవాలి, మంచి పనులు చేస్తూనే ఉండాలి. మరి మరొక మంచి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాం. చూస్తూనే ఉండండి, చూడమని చెప్పండి, Parasa Tv ని ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతానుకూల సిద్ధిరస్తు, లోకా.